ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దె ఇచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకి నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ నమ్ముకున్నాను వస్తానక్క

చాలా థ్యాంక్స్ అండి మీ ఇల్లు చాలా బాగుంది మీ మంచితనం ఇంకా బాగుంది అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ముంచు సార్ కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదంత విశాల హృదయం అండి వస్తానమ్మా అలాగే ఇది హాల్ అది బెడ్రూమ్ పదా ఇందాక ఆలోచిస్తున్నావు ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఉంది ఏదో ఒకటి వే ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే ఈ చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి అన్నమాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ఏ వేసి జిలేబిగా ముగ్గులోకి లాగుదాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలి నీకు పేరు చెప్పేస్తాను ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావా కాదు ఫ్లాష్ బ్యాక్ నేను రెండు చెప్తాను వెళ్లిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టీడీ బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ పెట్టను పల్లెపడి కూరగాయలు ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళలేనాక ఒకరికొకరు తోడు నీట్గా ఉండాలి పిలిచారండి ఏంటా కొత్త జంతువు కూడా పిలుస్తుంటే బయట చేస్తున్నాను ఆకిట్లా ముగ్గేస్తున్నానండి అంటే లోపల మందు కొడుతున్నాను కదా అని అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం రాగినప్పుడు నేను చెప్పలేదు ఇలా ఈ దరిద్రుడు దగ్గర వద్దని

ముగ్గుడు ఎలా ఉండాలో నేర్చుకోవాలా ఎంత మాట ఇంకెందుకు ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కల్పిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడెవన్నో చూసి హృతిక్రోషంలాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారు కెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమైనా కావాలా అక్కర్లేదు వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్ట పగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి కారణంగా మన మనం అవమానం అవమానం పొందాం కాబట్టి మామూలు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేస్తాం ముందు మందు కొడదాం తర్వాత వాడిని వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత కదయ్యో ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవ్వదు నే కడిగేస్తే తల తలలాడే నండి యా నే తుడిచేస్తే మిల మెరిసే నండి యా నే బిజిలేస్తే ఆంద్ర సోడపుట్టి మా ఆ వీడన చందు అంటే అవునల్లు తల తలలాడే నలుపుకి మిల మిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడు స్కూటీ లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి పిసికి కుక్కలాగా తాకాడించడానికి అందులో తప్పే ఉంది అవును ఇలాంటి వాడు ఒక్కడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మొక్కడి కబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేదా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్నే హైజాక్ చేస్తారు మనుషుల్ని కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నారు అంటే వీడిని కిడ్నాప్ చేస్తే తప్పే ఉంది అబ్బా ఏంటంటే గర్జీబులో ఉన్న మగ్గుబంద పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉదకలేదు